స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో ఒక విశిష్టమైనటువంటి అతిథి మనతో పాటు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా మనకి హిందుత్వ ఆలోచనల్ని, ఆ పరంపరని, సంస్కరణల్ని కొనసాగిస్తున్నటువంటి మన అంబాబత్తుల అండకొండ రాములు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం రాములు గారు.
నమస్కారం గురువారు, శ్రీ గురుభ్యో నమః.
అలాగే మన అండకొండ రాములు గారి గురించి రెండు ముక్కలు చెప్పాలా? నిజంగానే అందరికీ కూడా అండై కొండై శ్రీరాముడై మరి అందాల రాముడిగా మేము ఆయన్ని పిలుచుకుంటాం. ఇప్పుడున్నటువంటి సంఘ సంస్కర్తల్లో మరి చిన్న వయసు అయినా ఆయన కూడా ఆయన కృషిని మనం చాలా పెద్ద కృషిగా గుర్తించాలి. ముఖ్యంగా వారు స్వయంభూ శ్రీ పుష్ప పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానాన్ని ఆయన ఆయన సొంతంగా కష్టపడుతూ మరి దానికి ఒక దారికి తీసుకొచ్చారు. దానికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శివరాత్రి రోజున చక్కగా విశేషమైనటువంటి పూజలు, కార్యక్రమాలు ఇలా అనేకమైనటువంటివి చేస్తున్నారు. మరి దానిలో భాగంగా మనందరికీ కూడా ప్రియమైనటువంటి సంఘ సంస్కర్త అయినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయినటువంటి సత్యభామ చెల్లాయిని కూడా వారు విశిష్ట అతిథిగా పిలుస్తున్నారు. కాబట్టి అందరూ కూడా భక్తులంతా కూడా ఈ శివరాత్రి రోజున వారి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళొచ్చు. చక్కగా కార్యక్రమాలను మీరు గడుపుకోవచ్చు. అక్కడే మరి మన చెల్లాయి సత్యభామ గారు, అలాగే అండకొండ రాములు గారి యొక్క ఆ వాళ్ళ చక్కటి ఉపన్యాసాలు వాళ్ళతో కూడా ఉండడం వల్ల మీకేమవుతుందంటే జ్ఞానం పెరుగుతుంది. మెయిన్గా ఏంటంటే దేవాలయానికి వెళ్తాం, వస్తాం. అయితే దేవాలయానికి వెళ్ళి వస్తే ఏమవుతుందంటే దర్శనం చేసుకొని వస్తాం. గురువులు ఉన్నప్పుడు వెళితే చక్కగా జ్ఞానం కూడా నేర్పిస్తారు. ఇది ఇందులో విశేషం. ఇప్పుడు మనం వారిని అడిగి అసలు ఈ పుష్పాచలేశ్వర స్వామి వారి స్వయంభూ అంటున్నారు కదా, అది ఎలా ఏంటి అన్న కనుక్కుందాం. రాములు గారు, మరి ఇప్పుడు మనకి పుష్పాచలేశ్వర స్వామి వారి స్వయంభూ అంటున్నారు కదా, ఎప్పుడు వెలిశారు, ఎలా ఏమిటి, మన ప్రేక్షకులకు కొంచెం తెలియజేయండి.
అందరికీ కూడా నమస్కారం అండి. హరహర మహాదేవ శంభో శంకర. నా పేరు అంబాబత్తుల అండకొండ రాముడు, SREERAMARAJYAM HINDUTVA CHAITANYA VEDIKA TRUST వ్యవస్థాపక అధ్యక్షుని, అలాగే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థాన పునఃప్రారంభకులు, అలాగే కార్యనిర్వాహకులు. ప్రస్తుతం పూజారిగా కూడా మనము స్వామివారి సేవలో ఉన్నాము. అయితే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం Kotluru పంచాయతీలోని పుష్పాచలం కొండపైన వెలిసినటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం. అయితే ఇది చాలా పురాతనమైనటువంటి కాకతీయ కాలం నాటి స్టైల్లో నిర్మించినటువంటి దేవస్థానం. ఇది చరిత్రకారులు చెప్పినట్టు ఏంటంటే లెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి పదిహేనవ శతాబ్దం వరకు ఉన్నటువంటి చరిత్ర పీరియడ్ అనేది వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అయితే ఇది మేము స్వయంభూ అని పిలవడానికి లేదంటే నేమ్ కూడా మనం పెట్టడానికి ఏంటంటే ఈ కాకతీయ మెకాయత్ రికార్డు ప్రకారం చూస్తే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం అంటారు, పుష్పేశ్వర స్వామి దేవస్థానం అని కూడా అంటారు. అలాగే స్థానిక భక్తులు పిలుచుకున్నటువంటి ఏంటంటే నడిగట్టు దేవాలయం, కొండ మధ్యలో ఉంటుంది కాబట్టి నడిగట్టు దేవాలయం. అయితే ఇది ఈ దేవస్థానం వచ్చేసి ఎవరు పట్టించుకోకుండా కాలం క్రమన వదిలేశారు. అయితే భక్తులు గనక హిందువులు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు? దొంగలు పట్టించుకుంటారు. ఎందుకు? వాళ్ళకు తెలుసు, ఆ జ్ఞానం వాళ్ళకు ఉంది. ఎందుకనంటే భక్తుడికి గుడికి వెళ్తే జ్ఞానం వస్తున్నదే కానీ వాడు మర్చిపోతాడేమో, కానీ దొంగ ఏందనంటే ఆ గుడిలో ఏమన్నా నిధులు ఉన్నాయేమో, ఆ గుడిలో ఏమైనా ధ్వంసం చేస్తే అందులో ఏమన్నా మాకేమన్నా లాభసాటిగా ఏమన్నా ఉంటుందేమో, గుప్త నిధులు దొరుకుతాయేమో అనేటువంటి, ఎందుకంటే రాజులు కట్టించారు అనేటువంటి చెప్తారు కదా.
కరెక్ట్ కరెక్ట్.
సో అలాంటి వాళ్ళు అది నమ్మి అక్కడ చేయనేటువంటి శుద్ర పూజలు కూడా రకరకాల బలులు అనేటువంటి చేసేసి ఆ గుడిని అస్తవ్యస్తంగా ఈవెన్ బాంబులు పెట్టి కూడా ధ్వంసం చేస్తారు. మేము ఆ గుడి ఇక్కడ చూసేటైతే పోస్టర్లు కూడా ఆ గుడి చూసేది అసలు ఈ గుడి అంటే ఎవరు నమ్మేవాళ్ళు గురుగారు, అసలు ఎవరు నమ్మలే. ఈ పిల్లోడికి పిచ్చి పట్టిందండి, ఆ గుడి ఏదో చేస్తారు, ఆకారమే లేదు, దట్టమైనటువంటి కంప చెట్లు, బాంబులు పెట్టి ధ్వంసం చేశారు, డెబ్బై ఎనభై అడుగుల గుంతలు ఉన్నాయి, అంతా కూడా అక్కడ విగ్రహాలే లేవు. అలా ఉన్నటువంటి దేవస్థానాన్ని ఆ శివయ్య, ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇక్కడ మీకు చెప్పాలండి వాస్తవాలు, ఎందుకనంటే నేను చిన్నప్పుడు మా తల్లిదండ్రులు కూడా హిందూ కుటుంబంలోనే నేను పుట్టాను. అయితే మాది పేదరికం వల్ల నేను భాగ్యనగరానికి ఒక పని నిమిత్తం అంటే కుటుంబ పోషణ కొరకు నేను రావడం జరిగింది, దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాల వయసులో. ఆ సమయంలో నేను వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ సమీపంలో ఉన్నటువంటి ఆఫీసులో కూడా మనం పెద్దగా చదువుకోలేదు, చదువు కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫెయిల్యూరే. సో ఇలా ఆ తర్వాత మనం అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ వాళ్ళు ఏంటంటే మేడం గారు ఉండి, ఇదిగోనైనా నాతో పాటు చర్చికి వచ్చావనుకో నీకు కూడా మంచిగా జరుగుతుంది, నీకు కూడా మేలు చేస్తారనేటువంటి కోణంలో వాళ్ళు చెప్పడము, సరే ఏదో కదబ్బా మనకు అవగాహన లేదు, ఎవడైతే ఏముంది దేవుడే కదా అనేటువంటి అనుకోవడము.
అవును.
అలాగే ఏంటంటే అది కూడా కార్తీక మాసం, ఎందుకంటే నేను పరమ శివ భక్తున్నాను. కార్తీక మాసంలో మా ఊరి పక్కనే పుష్పాచలం పక్కనే పంచనది ఉంటుంది అనమాట. ఆ నదిలో స్నానం చేసి శివయ్యకి నేను పూజలు చేశాను. అంటే ఏది ఊర్లో ఉన్నటువంటి శివాలయం గుడికి అనమాట. పూజలు చేసి తెల్లవారుజాములోనే పూజలు చేసుకోవాలి. అలా కార్తీక మాసంలో ఆఖరి రోజు భాగ్యనగర్ వచ్చినప్పుడు సరే మేబీ శివయ్య చూపించిన మార్గమేమో అనుకొని నేను కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా వాళ్ళు ఏంటంటే వేదాలలో యేసు ఉన్నాడనేటువంటి వాళ్ళు చెప్పడము, ఓహో సర్వపాప పరిహారార్థ రక్త ప్రోక్ష తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అనేటువంటి చెప్తే, ఓ ఈ మంత్రమేమో కదా వేదం అంటున్నాడు, ఇది నిజమేమో బహుశా అనేటువంటిది కూడా ఒక అడుగు ముందుకేసేసి అలా ముందుకెళ్ళ మనకు తెలియదు ఇది క్రైస్తవం అంటే ఇది ఒక మతము, సో మనకు సంబంధించింది కాదు ఇదేదో అనుకొని నేను అలా ధోరణిలో ఉండేవాడిని. అయితే వాళ్ళు చెప్పిన తర్వాత ఓహో నిజమే కదా అనేసి నేను కూడా కొద్దిగా ఆ యొక్క వాళ్ళ ప్రవర్తన వాళ్ళ భక్తి భావాలు కూడా నేర్చుకొని అలా ముందుకు వెళుతూ నేను కూడా ఇలాగే పాస్టర్ అవుదాము అనుకొని నేను కూడా ఆ థియాలజీ స్టడీకి ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. దానికన్నా ముందు బాప్తిజం కూడా అన్నారు. సో పది సంవత్సరాలు ఉండేసి క్రిస్టియన్ కాలేజీలో చదివితే ఇంకా దానికి థియాలజీకి బ్యాచులర్ ఆఫ్ థియాలజీ కూడా కొద్దిగా మంచి అడ్వాంటేజ్ ఉందంటే, సరే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి డిగ్రీ కూడా కంప్లీట్ చేసేసి థియాలజీ చేయడానికి సిద్ధపడుతున్నప్పుడు ఎంసీఏ నాకు అడ్మిషన్ రావడము, అది కూడా ఒక క్రిస్టియన్ కాలేజీలో జాయిన్ అవ్వడము, ఆ తర్వాత కాలక్రమేణా ప్రేయర్ ఇవన్నీ చేసుకొని నేను కూడా ప్రసంగాలు చెప్పే స్థాయికి కూడా ఎదిగాను. సో తర్వాత ఏంటంటే బాప్తిజం అయిపోయింది. బాప్తిజం అయిపోయిన తర్వాత ఎలాగైతే బైబిల్లో చెప్తారు కదా వాళ్ళకు ఆ పరిశుద్ధాత్మ పావురం వల్ల వస్తున్నట్టు, అప్పుడు నాకు జ్ఞానము ఆ శివయ్య నాకు అందించడం అనిపించింది. అప్పుడు నేను ప్రశ్నించడం మొదలు పెట్టాను. అయ్యా మీరు అన్నారు కదా వేదాల్లో ఏసు ఉంటున్నారు, ఇప్పుడు నేను కూడా బాప్తిజం తీసుకునేది నిజమా అబద్ధమా చెప్పండి అనేసి అడిగినప్పుడు వాళ్ళు ఇది కొంతమంది నమ్ముతారు కొంతమంది నమ్మరండి అని అన్నారు. అరే ఇదేదో తేడా ఉంది అనేసి అప్పుడు నుంచి, ఎందుకనంటే వాళ్ళ యొక్క ప్రసంగాలు కానీ వాళ్ళు చెప్పేది కూడా ప్రపంచ బయట సమాజానికి దగ్గరగా ఉండకండి, దూరంగా ఉండండి, మీరు ఎంతసేపు ఉన్నా కూడా పాస్టర్లతో క్రిస్టియన్తో దగ్గరగా ఉండండి అనేటువంటి ధోరణిలో వాళ్ళు చెప్తా ఉంటారు. అప్పుడు మనము ఈ బాహ్య ప్రపంచానికి సంబంధాలు ఉండవు. సో నేను అదే ఉండేసి నా యొక్క పది సంవత్సరాల జీవితంలో కూడా నష్టపోయాను. తర్వాత ఎప్పుడైతే ఆ బాప్తిజం అయిపోయి వాళ్ళు ప్రశ్నించానో ఆ తర్వాత నేను తెలుసుకునేది ఏంటంటే బాప్తిజం అనుకుంటే కదా బాప్తిజం ఏదో అవుతుంది అనేసి. సో అప్పుడు మనకు తెలిసింది ఇది ఇంకా మనం నమ్మి మోసపోయామనేటువంటి తెలుసుకొని కాలక్రమేణా చిన్నగా బయటికి రావడము, ఆలోచన నుంచి సమాజంలో తిరగడము, ఇలా తెలుసుకొని వచ్చేసి ఇంకా నేను నాలాగా ఇంకొకరు ఎవరు కూడా మోసపోయి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోకూడదు అనేటువంటి సంకల్పం తీసుకొని నేను పాస్టర్ని కూడా ప్రశ్నించడం నేర్చుకున్నాను.
Very good.
ప్రశ్నించాను. ఎంతో మంది కొన్ని వందల పాస్టర్లతో కూడా డిబేట్లు చేశాను. ఆ తర్వాత చాలా మంది మనల్ని కూడా చూసేసి గర్వాపసి కూడా అయినారు. అదే భద్రాచలంకి వెళ్ళాను నేను. భద్రాచలంలో మనకు మోతుగూడెం ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ట్రైబల్ ఏరియా ఉంటది ఎక్కువగా. అక్కడికి వెళ్ళేసి వాళ్ళకు కూడా ప్రసంగాలు చెప్పాను. ఎప్పుడైతే గర్వాపసి అయ్యి స్వధర్మమైనటువంటి నా తల్లి లాంటి సనాతన ధర్మానికి వచ్చానో అప్పుడు భద్రాచలం రామయ్య తండ్రి దగ్గరికి వెళ్ళి, ఎందుకని ఆయన ప్రభువులకు ప్రభు రాజులకు రాజు అయినటువంటి ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆయన పాద సన్నిధికి వెళ్ళి, అయ్యా ఇంకా తప్పు అయిపోయింది స్వామి, నన్ను నీ దగ్గరికి చేర్చుకో, ఇంకా నేను కూడా ధర్మ పరిరక్షణ చేస్తాను, ఇంకా ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియాను ఎక్కడైతే పుట్టిందో ఇజ్రాయెల్కి పంపించే విధంగా నేను కూడా కృషి చేస్తాను, మీ యొక్క సంకల్పం నాకు, మీ దీక్ష, మీ యొక్క శక్తి నాకు ఇవ్వండి అనేసి ఆయన స్వామివారిని వేడుకొని అప్పుడు నేను SREERAMARAJYAM అనేటువంటి ఒక ఛానల్ స్టార్ట్ చేయడము, అలా చేసుకుంటూ తర్వాత SREERAMARAJYAM HINDUTVA CHAITANYA VEDIKA TRUST ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని ధర్మ పరిరక్షణ కార్యక్రమాలు విస్తృతంగా క్షేత్రస్థాయిలో డిజిటల్ మీడియాలో కూడా చేసుకుంటూ ఎన్నో పోరాటాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాను.
Very good, very good.
ఇలా చేస్తున్న క్రమంలో ఏంటంటే వీళ్ళు మనము పా ఈ సోషల్ మీడియాలో కానీ మనం ఖండిస్తూ ఉంటాం, కానీ పాస్టర్లు కూడా సోషల్ మీడియాలో ఖండిస్తూ వాళ్ళు కూడా వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో చేసుకుంటా వెళ్ళిపోతున్నారు. అరే మనం కూడా సోషల్ మీడియానే కాదు గ్రౌండ్ లెవెల్లో కూడా అంటే క్షేత్రస్థాయిలో కూడా పని చేయాలి అనేటువంటిది తీసుకొని అప్పుడు ఏంటంటే ఈ కొండలు అనేటువంటి కలవరి కొండలు అవుతున్నాయండి ఎక్కువగా.
అవును.
కొండలపైన ఎక్కడ చూసినా కూడా ఎక్కడైనా కొండలు అంటే అవి ఎవరి హిందువులే అవి.
అవును.
ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఎవరున్నారు, భద్రాద్రి రామయ్య ఎక్కడున్నారు, కొండపైన, భద్రాచలం కొండపైనే ఉన్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నారు, కలియుగ ప్రత్యక్ష తిరుమల కొండల పైన.
అవును.
అలాగే ప్రతి కొండల పైన కూడా స్వామివారు ఉంటారు. అది హిందువుల దేవాలయం అయితే వీళ్ళు ఏం చేశారంటే సిలువలు నాటడం మొదలుపెట్టినారు.
అవును, కరెక్ట్.
అరే ఇదేంట్రా భయ్ నాయనా, మన కొండలు కలవరి కొండలు అవుతుంటే ఇది బాగోదు అనేసి మన కొండల పైన ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో, ఎక్కడైతే ధ్వంసమయ్యో పాడుపడే ఆ దేవాలను వెతికి పట్టుకొని నేను మా సొంత ఊరైనటువంటి కడప జిల్లాలోనే మనం పట్టుకోవాలనేటువంటిది మా సమీపంలో ఉన్నటువంటి పుష్పాచలం కొండపైన ఆ కొండను చూసినప్పుడు ఆ దేవస్థానంలో ఉన్నటువంటి స్వామివారిని చూసి నాకు మనసు చెల్లించిపోయింది.
Very good.
ఎలాగైనా సరే ఈ దేవస్థానాన్ని జీర్ణోద్ధరణ చెయ్యాలనేటువంటి దృఢమైనటువంటి దృఢ సంకల్పం తీసుకొని ఆ దేవస్థానం పూనుకున్నాను. అలాగే అధికారులు కూడా సంప్రదించానండి. ఎందుకంటే ఆషామాసిగా మన భక్తి ఉంది కదా అనేసి దేవాలయం మందైనా కూడా భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. సో చట్టాలు మనము నడుచుకోవాలి, ఎందుకంటే ధర్మం మనమే చెప్తున్నాం కదా.
అవును.
అలా అనేసి రెవెన్యూ వాళ్ళకి ఒక అర్జీ పెట్టేసి ఆ ఎంఆర్ఓ గారితో కూడా ఎన్ఓసి తీసుకొని ఆ దేవస్థానాల యొక్క వాళ్ళ యొక్క పర్యవేక్షణలో, అలాగే స్థానిక పంచాయతీ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేటువంటి సర్పంచ్ గారిని వాళ్ళని పిలిచి ఆ స్థానిక గ్రామస్తులు పెద్దలను కూడా పిలిచేసి ఆ పంచాయతీ వాళ్ళు పిలిచి వాళ్ళ ముందరలోనే ఆ గుడిని కూడా శుభ్రం చేయడం కూడా జరిగింది. అలా చేసుకుంటూ వెళ్ళిన తర్వాత అరే శివయ్య అన్నాము, శివుడు పిలిస్తే కూడా మనం ఇక్కడికి వచ్చాము. ఎందుకనంటే అది చూస్తే అదంతా క్లీన్ చేసినాక శివుడు లేడు, ఏమి లేదు. అలా ఇదేంటి స్వామి నువ్వు పిలిచావు, వచ్చాను, క్లీన్ చేశాను, ఇక్కడ ఏంటి పరిస్థితి ఏదైనా అంది అనుకున్నాను.
దొంగలెత్తుకుపోయారు.
ఆ తర్వాత నాకు సరే ఏంటనంటే అక్కడ ఒక ఈ హీరో స్టోన్ ఉంటది, అంటే శిలాఫలకాలని కొన్ని ఉంటాయి అనమాట. హీరో స్టోన్ అప్పుడు ఏంటంటే రాజులు వాళ్ళ జ్ఞాపకార్థం కానీ ఓ యొక్క ధర్మ పరీక్ష చేస్తే వాళ్ళ శివనాథ్గా ఒకటి అనేటువంటి హీరో స్టోన్ అనేటువంటి పెడతారనమాట. సో దానికి మనం సరే మన సనాతన ధర్మంలో రాయిని పుట్టని అన్నిటి కూడా మనం పూజిస్తాం, ప్రకృతిలో కూడా మనము ఆ దైవాంశ సంభూతిని మనం చూస్తాం కాబట్టి సరే స్వామి నువ్వు పిలిచావు కదా అనేసి అక్కడ ఏదైనా మనకు ఉంటుంది అనేసి ఆ యొక్క రాయిలోనే మనము విగ్రహాన్ని మనము స్వామివారిని పూజించుకొని మాస శివరాత్రి సంబరాలు అనేటువంటిది మనం చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై మూడులో మేము వైశాఖ మాసంలో మేము చేసామండి. వైశాఖ ఏకాదశికి అలాగే దేవస్థానంలో మనము ప్రారంభించడం జరిగింది మే ఒకటో తారీఖున. అయితే ఆ నేను ఏదైతే మే ఒకటో తారీఖున ప్రారంభించిన ఉద్దేశం అంటే చాలా మంది అంటే మే ఒకటి వచ్చేసి కార్మిక డే అంటారు.
అవును.
సో నేను శివయ్యకు కూడా ఒక శ్రమజీవిగా ఉండాలి అనేటువంటి ఒక బలమైన సంకల్పం. అలాగే ఆయన ఆ విధంగానే శ్రమలు పెట్టినా కూడా ఆ సమయానికి మనకు తండ్రి వలె మన తల్లిగా అన్ని ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. ఒక రోజు మనకేంటంటే జూన్ పదిహేడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే ఆ పుష్పాచలేశ్వర స్వామి వారు మనకి ఆ దర్శనం ఇవ్వడము, అలాగే ఆ యొక్క ధ్వంసమైనటువంటి గర్భగుడిలో అక్కడ తవ్వు అని చెప్పడము, అక్కడ వెళ్ళి చూస్తే ఆ శివలింగము పానవటం రెండు కూడా విడి అయిపోయి ధ్వంసమై ఉన్నది. దగ్గర దగ్గర ఇద్దరు మనుషులు ఎత్తు అనేటువంటి ఆ మట్టి అంత పడి ఉన్నది. సో ఆ క్లీన్ చేసి ఆ శివలింగాన్ని తల మీద పెట్టుకొని ఆ మండపంలోకి తీసుకొని వచ్చి పానవట్టాన్ని ఆ లింగాన్ని మళ్ళీ జత చేసి ఆ ప్రతిష్ఠ చేసి పూజా కార్యక్రమాలు అనేటువంటి యథావిధిగా కొనసాగుతున్నాయి. అలాగా పూజలు చేసుకుంటూ ఆ గుడిని శుభ్రం చేసుకుంటూ మాకున్నటువంటి స్తోమత కొద్దీ ఆ గుడిని కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్తా వచ్చినాం. అలాగే మాకు సహకారిగా ఉన్నటువంటి సనాతన ధర్మ పరిరక్షకురాలు అయినటువంటి గోవింద సేవ సత్యభామ గారికి నేను మళ్ళీ వీడియో ముఖం చెప్తున్నానండి. మా చెల్లెమ్మ గారు తను చూపించినటువంటి ఆప్యాయత, ప్రేమ, సపోర్టు దేవస్థానానికి వెలకట్టలేనిది. ఎందుకంటే చాలా మంది తను వైష్ణవురాలు అంటారు, శివద్వేషి అని అనేటువంటి భావన చాలా మంది ఆ హిందూ వ్యతిరేకులు లేదంటే గోవింద సేవ వ్యతిరేకులు అనేటువంటి ఆ నిందలు వేస్తుంటారు.
అవును. ఏం కాదు.
ఈరోజు సజీవ సాక్ష్యం స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం కనుక ఈరోజు ఆ స్వామివారికి ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయి అని అంటే గోవింద సేవ సత్యభామ గారే SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST నడిపిస్తున్నారు కనుక ఈరోజు మేము సేవ చేయగలుగుతున్నాం. అలాగే సత్యభామ గారు, ఎందుకంటే మేము ఈ స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలోనే మేము కార్తీక పౌర్ణమికి అలాగే మాఘ చతుర్దశికి కూడా జ్యోతి దర్శనం అంటే పుష్పాచలేశ్వర స్వామి జ్యోతి దర్శనం అనేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది గురుగారు. ఎందుకనంటే ఆయన జ్యోతి స్వరూపుడు. ఎందుకంటే చాలా మంది జ్యోతి పెట్టడానికి కారణం ఏంటంటే అండి, ఏదో అరుణాచలంలో జరుగుతుంది కదా ఇక్కడ కూడా పెట్టాలనేటువంటి ఉద్దేశం మాకైతే కాదు. కానీ ఆ స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం ఏంటంటే చాలా మంది స్థానికులు మొబ్బు దేవాలయం అన్నారు. మొబ్బు దేవాలయం ఏంటంటే మనం చీకట్లో ఉండి మనం అజ్ఞానంలో ఉండి ఆయన జ్యోతి స్వరూపుడు, తమసోమ జ్యోతిర్గమయ అనేటువంటి ఆ శివయ్యని మనము జ్యోతి స్వరూపుడుగా జ్యోతి వెలిగించేసి అఖండ జ్యోతిని మేము ఆ అందరికీ చుట్టుపక్కల గ్రామ ప్రజలు దగ్గర దగ్గర ముప్పై నలభై గ్రామాలు ఉంటాయి. ఆ వన్ కిలోమీటర్ హైట్లో ఉన్నటువంటి ఆ కొండపైన జ్యోతి వెలిగిస్తే మహాద్భుతంగా ఆ జ్యోతి స్వరూపుడు నిజంగా ఆ కైలాసము ఆ ఉన్నట్టుగా ఉంటుంది.
అవును.
సో అలాంటి ఈరోజు జ్యోతి కూడా మా సత్యభామ గారు, గోవింద సేవ సత్యభామ గారు కూడా వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మహాశివరాత్రి
అందువలన మనం ఏం చేద్దామంటే ప్రేక్షకులకి చక్కగా ఇప్పుడు గురువు గారు అయినటువంటి మన అంబాబత్తుల అండకొండ రాములు గారు ఉన్నారు.
గురుగారు
అలాగే గోవిందసేన అధ్యక్షురాలు మరి మన సత్యభామ జల్లాయ్ అంతర్జాతీయ స్థాయిలో ఆమె చేసేటటువంటి ఉద్యమం భక్తి ఉద్యమం, అలాగే మూఢనమ్మకాలని సమూలంగా నరికివేస్తున్న ఏకైక మొనగత్తె అని చెప్పాలి ఆమెని. కాబట్టి మూఢనమ్మకాల ప్రక్షాళనే భక్తి, నిజమైన భక్తి. కాబట్టి అటువంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆ గురుదేవులైనటువంటి ఆ అమ్మ మరి సత్యభామ చెల్లాయి కూడా వస్తోంది కాబట్టి వీరిద్దరూ కూడా ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం నేను ప్రేక్షకులందరికీ కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం శివాలయం కొత్తగా నూతనంగా తయారైంది. మీరందరూ శివాలయానికి వద్దన్నా సరే వీళ్ళు మీరు శివాలయాలకే వెళ్తూ ఉంటారు, రష్ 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 అయిపోతుంది. కాబట్టి చక్కగా ఈ దేవాలయానికి మీరంతా కూడా ఈ సంవత్సరం వెళ్ళండి. అలాగే చక్కగా అక్కడికి వెళ్ళడంలో ఉద్దేశం ఏంటంటే, నేను చెప్పబోయే ఉద్దేశం ఏంటంటే, వీరిద్దరూ కూడా అక్కడ ఉంటారు, గురువులు ఇద్దరు. మరి సత్యభామ జల్లాయ్ అలాగే మన అందాల రాముడు అండకొండ రాములు గారి ప్రవచనాలు విని చక్కగా మీరు చైతన్యవంతులవుతారు. ఛాందసబద్ధమైన మూఢనమ్మకం యుతి, మూఢనమ్మక యుక్తమైనటువంటి భక్తి ఏనాటికి మోక్షాన్ని ఇవ్వదు. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అదే చెప్తారు. ఇప్పుడు మన అండకొండ రాములు గారు చెప్పినట్టుగా సత్యభామ గారు శివద్వేషి కాదు. అలా అనుకుంటే నేను కూడా కృష్ణ భక్తుడినే, నేను కృష్ణాష్టమి రోజునే పుట్టాను, నాకు కృష్ణుడంటేనే ఇష్టం. మరి కృష్ణ భక్తులంటే ఇంకా శివద్వేషన కాదు, అట్లా కాదు. కాబట్టి జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారికి అలా మాట పడుతుందన్న ఉద్దేశంతోనే అమ్మవారు లలితా భాష్యాన్ని, లలితా సహస్రనామానికి భాష్యాన్ని ఆయన చేత రాయనివ్వలేదు. మరి అడుగుతాడు ఆయన, రెండుసార్లు ట్రై చేస్తాడు. వెళ్ళా లోపల పుస్తకం పెట్టాను తీసుకురా అంటే చిన్న పిల్ల రూపంలో వచ్చి విష్ణు సహస్రనామం పుస్తకమే తీసుకొస్తుంది. రెండోసారి కూడా విష్ణు సహస్రనామం పుస్తకం తీసుకొస్తే అప్పుడు ఇది అమ్మ సంకల్పమని దివ్య జ్ఞానంతో ఆయన దివ్య దృష్టితో చూస్తే అప్పుడు అమ్మవారు ఏం చెప్పుద్ది, నాయన నీకు వైష్ణద్వే శివద్వేషి శివుడివని విష్ణుద్వేషం అని పేరు పడకుండా ఉండడం కోసం నువ్వు శివ శివుడి అవతారం, నువ్వు శివస్వరూపానికి నువ్వు, అయినా కూడా నీకెందుకు నేను విష్ణువుకి విష్ణు సహస్రనామం రాయడం వల్ల నువ్వు విష్ణువును కూడా శివకేశవులు ఇద్దరూ ఒకటే కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా అభేదం, భేదం లేదు అని చెప్పడం కోసమే నీకు ఈ విష్ణు సహస్రనామం రాయిస్తున్నాను అని చెప్పారు. అలాగే నెక్స్ట్ రాబోయే తరాల్లో భాస్కరాచార్యులు వారు వస్తారు, ఆయన రాస్తారు, మరొక దివ్య తేజస్సును నేను పంపిస్తాను అని చెప్పి అమ్మవారు అన్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రేక్షకులందరికీ కూడా మరి దేవాలయాలు కడుతున్నారు, ప్రభుత్వ అధికారుల యొక్క సహకారం కావాలా, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ సహకారం కావాలా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీరికి సహకారం ఇవ్వాలి. అలాగే మాకు రాముడంటే ఇష్టం, మాకు శివుడంటే ఇష్టం అంటే కడుపు నిండదు బేరం. ఇక్కడ అంతర్జాతీయంగా ఉన్నటువంటి భక్తులంతా కూడా శివభక్తులు, శ్రీరామ భక్తులు. ఇక హిందూ మతం అంటే గొప్పని కాదు, హిందూ మతం అంటేనే మాకు ప్రేమ అంటే సరిపోదు. హిందూ మతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాజెక్ట్ని పెద్ద మెగా ప్రాజెక్ట్గా మీరు చక్కగా వారు చేసేటటువంటి కృషిని గుర్తించి వారందరికీ కూడా ప్రోత్సాహకరంగా విరాళాలని భారీగా ఇవ్వాలి. అప్పుడు మాత్రమే మీకు వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, డబ్బులు లేని ఏం చేయలేరు. కాబట్టి చక్కగా మీరు చేసేటటువంటి ముందు డబ్బుల సంగతి తర్వాత చూసుకుందాం. ఫస్ట్ అయితే చక్కగా ఈ కార్యక్రమానికి మరి అందాల రాముడు గారు భక్తులందరినీ ఆహ్వానిస్తారు మన ఛానల్ తరపున. చక్కగా మీరంతా వచ్చి వారిద్దరి యొక్క స్పీచ్ల్ని మీరు విని ప్రభావితులు కావాలని నేను కోరుకుంటున్నాను. ప్రేక్షకుల్ని, భక్తుల్ని పిలవండి మీ దేవాలయానికి
అలాగే హిందూ బంధువులు అందరూ కూడా స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలో ద్వితీయ సంవత్సర మహాశివరాత్రి సంబరాలు, అలాగే ద్వితీయ మాఘ చతుర్దశి స్వామివారి యొక్క జ్యోతి దర్శన నిర్వహణ అనేటువంటి కూడా జరుగుతుందండి.
ఈ సంవత్సరం.
చక్కగా అంగరంగ వైభవంగా ఈ యొక్క మహాశివరాత్రి సంబరాలకి అలాగే జ్యోతి దర్శనానికి విశిష్ట అతిథిగా గోవింద సేవ సత్యభామ గారు విచ్చేస్తున్నారు. హిందూ బంధువులందరూ కూడా మీ సమీపంలో ఉన్నటువంటి అలాగే ఎవరైతే ఈ యొక్క పురాతన దేవాలయంలో జీర్ణోద్ధరణ అయిన తర్వాత జరుగుతున్నటువంటి మహా సంబరాలు కనుక, ఎందుకనంటే ఇది ఒక సెలబ్రేషన్, ప్రతి ఒక్కరము కూడా మనం ఇలాంటి దేవాలయాన్ని మనం కాపాడాలి కాబట్టి, సంరక్షించుకోవాలి కొండని దేవాలయాలు కాబట్టి, ఇలాంటి పురాతన దేవాలయాలు సందర్శించి మీరందరూ కూడా మీ సమీపంలో ఉన్నటువంటి దేవాలయాన్ని కూడా ఇలాగే డెవలప్మెంట్ చేసుకొని అభివృద్ధిలోకి తీసుకొని వచ్చి హిందూ సమాజాన్ని జాగృతం చేసి సమాజాన్ని కూడా మనం చైతన్యం చేసి సర్వే జనా సుఖినో అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండే విధముగా మన కల్చర్, మన సంప్రదాయాన్ని కాపాడుకొని భావి తరాలకి మనం అందించే విధంగా దిశానిర్దేశం కూడా చేయాలని కోరుకుంటూ ఒక ఆదర్శంగా నిలిచినటువంటి పుష్పాచల కొండపై నిలిచినటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, అలాగే తమసోమ జ్యోతిర్గమయ అజ్ఞానం ఉన్నటువంటి జ్ఞానం వైపుగా వెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క నా మాటను నేను ముగిస్తూ, అలాగే గురువు గారికి ఈ యొక్క చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ యాజమాన్యానికి అలాగే గురువు గారికి కూడా అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. హర హర మహాదేవ శంభో.
ఓ శంకర. మళ్ళీ మరి ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. శుభమస్తు.